Welcome to A1 media. జిల్లా అటవీ శాఖ అధికారి వినీత్ కుమార్ IFS గారు మరియు ప్రొద్దుటూరు సబ్ డివిజన్ అటవీ అధికారి N. దివాకర్ గారి ఆదేశాల మేరకు పోరుమామిళ్ల రేంజ్ ఆఫీసర్ శ్రీ రఘునాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మల్లేపల్లి ZPH స్కూల్ అటవీ అవగాహన కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ఎర్రచందనం అక్రమ రవాణా, వన్యప్రాణుల వేట, అడవులకు నిప్పెట్టడం వల్ల కలిగే నష్టాల గురించి వివరించి వాటిపై కఠినమైన అటవీ చట్టాల అమలు ఉంటుందని స్పష్టంగా తెలియజేశారు. మైదుకూర్ వీరభద్ర కళాజాత వారి ప్రదర్శన ద్వారా విద్యార్థులకు అటవీ సంరక్షణ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మల్లేపల్లి ZPH school ఉపాధ్యాయ బృందంతో పాటు అటవీ section officer GV Ramana, beat ఆఫీసర్లు నారాయణస్వామి, కృష్ణయ్య, కరుణాకర్, భారతి, వీరప్రతాప్ మరియు బేస్ క్యాంప్ మొబైల్ పార్టీ సిబ్బంది పాల్గొన్నారు.
కోరే మూగజీవులం. కాబట్టి అవి మూగజీవులు మాట్లాడలేవు, అవునా కదా? కాబట్టి అవి మాట్లాడుతుంటే మనతో కూడా అవి కొట్లాడేవి. అవి మాట్లాడలేవు కాబట్టి వాటి వాటి బాధను ఈ విధంగా వ్యక్తపరిచాయి. మీ అందరూ తెలుసు ఈ పాట. ఈ కాలం సినిమా పాటలు తెలియని వాళ్ళు ఉండరా, అవునా కదా? లక్కు లేనేడవడు ఈ లోకంలో, ఫేస్బుక్ లేనేడవడు ఈ రోజుల్లో, అప్పు లేనేడవడు ఈ లోకంలో, వాట్సప్ లేనోడెవడు ఈ రోజుల్లో. పై పైకి అందరూ శ్రీరామచంద్రులే, లోపల జబర్దస్త్ చమచంద్రులే. అప్పు లేనోడెవడు ఈ లోకంలో, వాట్సప్పులో నేడెవడు ఈ రోజుల్లో. కాబట్టి ఈ టైపులో ఉంటాం.